నా అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి మధ్యలోనే ఆగిపోయిన నా చదువును కొనసాగించేలా చేసి అక్షర భూమికగా నిలబడిన ఓపెన్ యూనివర్సిటీకి సహస్ర వందనం. రోడ్డు రవాణా సౌకర్యం లేని తండాలో రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబంలో ఆడపిల్లలంటే బరువని భావించి వడ్ల గింజేసి చంపేసి బరువు దించుకునే సమాజంలో పుట్టిన నన్ను తలెత్తుకొని ఆడపిల్లలంటే అలుసు కాదు అపురూపమని అనిపించుకునేలా చేసిన ఈ విశ్వవిద్యాలయానికి దండం. అది అది అనుభవించాను కాబట్టి నాకు దుఃఖం వస్తుంది, క్షమించండి నన్ను. ఈడపిల్ల కాదు ఆడపిల్ల చదువెందుకని చిన్న చూపు చూసి నన్ను చూసిన అనాగరిక సమాజంలో పుట్టిన నన్ను ఆడపిల్ల ఆడపిల్ల చదివే సమాజానికి వెలుగని సర్ది చెప్పి అమ్మఒడి నుండి ఓనమాలు నేర్చుకోవడానికి పంపించిన మా యాడికి వందనం. యాడి అంటే అమ్మ బంజారా భాషలో. చదువు చదువు అంటూ పుస్తకాలు పుస్తకాలంటూ చిన్నతనం నుండి నినదించిన నేను చదువుకు పుస్తకానికి దూరమై అమ్మ అమ్మ ఒడిని బడిని వదిలి పెద్ద కుటుంబానికి చిన్నతనంలోనే పెద్ద బాధ్యతలను మోసి కోడలుగా, భార్యగా, తల్లిగా బంధనాల బరువుల్లో ఇరుక్కున్న నన్ను అంబేద్కర్ యూనివర్సిటీ అమ్మాయి వడిని చాచింది, అక్కున చేర్చుకుంది. నా భర్త డాక్టర్ ధనంజయ్ నా ఒక చేతిలో కళాన్ని, ఒక చేతిలో పుస్తకాన్నిచ్చి చదువులమ్మ ఒడికి సాగదోలాడు. నాలాంటి వారెందరికో చేయూతనిచ్చి, అందుకే చే చేయూతనిచ్చింది. అందుకే నా అక్షరాల అక్షరాలు క్షరం లేని సుదూరాలకు సుదూరాలకు నన్ను తీసుకొచ్చాయి. అందుకే నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను ఈ విశ్వవిద్యాలయానికి. నిజానికి నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ చదువుకునే అవకాశం లేదు.
తండాలో ఎట్లా ఉంటుంది, తండా పరిస్థితి మీ అందరికీ తెలుసు. కుటుంబంలో చాలామంది ఏడుగురం ఆడపిల్లలం. ఇంతమందిని చదివించే అంత స్తోమత లేదు. అక్కడ బడులు లేవు, స్కూళ్ళు లేవు, కాలేజీలు లేవు. కానీ నాకు చదువుకోవాలన్న కాంక్ష ఉండడంతో నేను నా ఆశ అట్లనే ఉండిపోతుందేమోనని భావించిన నన్ను మా వారికి పెళ్లి చేసి మా వారి చేతిలో చేయి పెట్టి, నాయన మా అమ్మాయికి చదువుకోవాలని కోరిక ఉంది అని చెప్పి, నువ్వు చదివిస్తా అంటేనే నేను నీతో పెళ్లి చేస్తానని ఒప్పందం తీసుకొని మా అమ్మ మా వారితో నన్ను సాగదు సాగనంపింది. అయితే అది తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఆగిపోయిన నా చదువు పిల్లలు పుట్టిన తర్వాత ఈ విశ్వవిద్యాలయంలో అసలు నిజానికి నాకేమీ అవగాహన లేదు, నాకు తెలియదు. తండా నుంచి వచ్చిన నేను ఎట్లా చదువు, ఎవరితో ఎట్లా మాట్లాడాలనే విషయం కూడా నాకు తెలియదు. కానీ తండా నుంచి డైరెక్ట్గా నేను పల్లె నుంచి పట్టణానికి వచ్చి ఆ తర్వాత అన్నీ ఒక్కొక్క అడుగు వేస్తూ అన్నీ నేర్చుకున్నాను. నేర్చుకొని ఈరోజు ఈ స్థాయికి నన్ను ఈ విశ్వవిద్యాలయం ని నిలబెట్టింది. నిజానికి అంబేద అంబేద్కరే లేకపోతే మా జీవితాలు ఇట్లా ఉండేవి కావు. ఈ మహనీయుల జయంతి సందర్భంగా మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఇంత గొప్ప సత్కారం చేసిన ఆచార్య ఘంటా చక్రపాణి గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచమంతా వ్యాపించిన ఈ విశ్వవిద్యాలయ పూర్వ విద్యార్థులకు కూడా ఈ సందర్భంగా వీక్షిస్తున్న వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.